ఆంధ్ర‌ప్రదేశ్ రాజకీయాల్లో కొత్త పొత్తులకు తెరలేవనుందా? ఎన్నికలకు ఇంకా 2 ఏళ్లు మిగిలి ఉండగానే పార్టీలు వ్యూహరచనలో మునిగిపోయాయా? జనసేనతో వైకాపా పొత్తు కోసం చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటే నిజమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రత్యేక హోదా అంశం టీడీపీ, బీజేపీలకు జనసేనను కాస్త దూరం చేస్తుందన్న ప్రచారం నేపథ్యంలో దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచనలో వైకాపా ఉన్నట్టు కనిపిస్తోంది. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా వైకాపాకు ఇదే సలహా ఇవ్వడం కూడా ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మార్చనుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
జనసేనతో జతకట్టేందుకు వైకాపా ఆసక్తి చూపుతోందన్న ప్రచారం సాగుతోంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు కొత్త పందాకు దారితీస్తున్నాయన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో టీడీపీ, బీజేపీకి మద్దతు పలికిన జనసేన ఈ మధ్య ప్రత్యేక హోదాపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీస్తూ వస్తోంది. రాష్ట్ర విభజన తరువాత ఇచ్చిన హామీలో భాగంగా ప్రత్యేక హోదా ఇవ్వాల్సి ఉంది. కానీ అది సాధ్యపడదని కేంద్రం తేల్చింది. అంతకంటే ఎక్కువగా ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పి అందుకు తగ్గట్టుగా సాయం చేసే ప్రయత్నం చేస్తోంది. కానీ దాన్ని ఒప్పుకోని జనసేన ప్రభుత్వాల తీరును ఎండగట్టే ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, ఇక ఏపీ రాజకీయ భవిష్యత్తు కోసం వచ్చే ఎన్నికల్లో పోటీకి దిగేందుకు సన్నద్దమవుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే కొత్త వారిని రాజకీయాల్లోకి ఆహ్వానించే ప్రయత్నం చేస్తోంది. ప్రత్యేక శిబిరాలను చేపడుతూ రాజకీయాల్లోకి ఆహ్వానిస్తోంది జనసేన. ప్రత్యేక హోదాపై కొంతవరకు బీజేపీ, టీడీపీలతో విభేదిస్తూ వస్తున్న జనసేన వచ్చే ఎన్నికల్లో ఎలా ముందుకెళ్తుందన్న క్లారిటీ లేదు. ఒంటరిగానే పోటీ చేస్తుందా లేక మళ్లీ ఆ పార్టీలతోనే జతకడుతుందా అన్నది తెలియదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని జనసేనకు దగ్గర కావాలని వైకాపా ప్రయత్నాలను ముమ్మరం చేస్తోంది. జనసేనతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ నివేదిక ఇవ్వడంతో ఆ దిశగా వైకాపా అధినేత జగన్ పావులు కదుపుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. Pawan Kalyan తో చర్చలు జరపాలని చూస్తున్న వైకాపా అధినేత జగన్ ఆ బాధ్యతలను ఆయన సామాజిక వర్గానికి చెందిన ఉత్తరాంధ్ర సీనియర్ నేత ఒకరికి అప్పగించినట్టు ప్రచారం సాగుతోంది. 2019 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వైకాపా అడుగులు వేయాలని చూస్తోంది. వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకూడదని భావిస్తోంది. Pawan Kalyan కు ప్రజల్లో ఉన్న ఫాలోయింగ్ ను దృష్టిలో పెట్టుకుని జనసేనతో జతకు సిద్దమవుతోంది. Pawan Kalyan తో కలిసి వెళ్లాలని ఇప్పటికే వామపక్ష పార్టీలు నిర్ణయించిన నేపథ్యంలో జగన్ కూడా అదే ఆలోచనలో పడ్డారు. ఒకవేళ వైకాపా జనసేనతో జతకడితే ఎన్నికల్లో పోటీ టగ్ ఆఫ్ వార్ గానే ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మళ్లీ టీడీపీతో బీజేపీ జతకడుతుందా లేదా అన్నది కూడా అనుమానమే. మరి కాంగ్రెస్ ఒంటరిగా బరిలోకి వెళ్తే నెగ్గుకు రాగలదా అన్న ఊహాగానాలు లేకపోలేదు. ఇంకా ఎన్నికలకు 2 ఏళ్లు ఉండగానే ఆంధ్రప్రదేశ్లో అప్పుడే రాజకీయ వేడి రాజుకుంది. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని చూస్తున్న వైకాపా అధినేత జగన్ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సహాయాన్ని తీసుకునేందుకు ఒప్పందం చేసుకున్నారు. ఈ క్రమంలో ఆయన సూచించిన విధంగా ముందుకు సాగాలని నిర్ణయించారు.